Hi hello friends, welcome to Anitha Basha lifestyle. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I hope అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు ఆడపిల్ల వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి నేను చెప్పే ఈ వీడియోలో నేను చెప్పే కొన్ని కొన్ని మాటలు అనే మాట. అంటే ఏంటి ఇలా చెప్తుంది అని అనుకోవచ్చు. ఆడపిల్లలకు కావచ్చు, ఆంటీస్కి కావచ్చు, పెద్దమ్మ, పెద్దనాన్న కాదు అవ్వ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామందే ఉన్నారు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మిషన్ అండి, నా బుజ్జి తల్లి మిషన్. ఈరోజే మార్నింగ్ లేచేసి ఎక్కువ ఈరోజు మొత్తం మిషన్ వర్కే. ఎందుకంటే నాకు డెలివరీ అయిపోయి 6 మంత్ అయిపోయింది కదా, ఇంకా మేడమ్స్ అయితే చెప్పారు 6 మంత్ వరకు అయితే అసలు మిషన్ అయితే కుట్టగాకు అని చెప్పారు. కాబట్టి చూసారా ఎలా నీట్గా రెడీ చేసామో. మా వారైతే పాపం, మా వారిది అంత కష్టం అనే చెప్పొచ్చు. నీట్గా మార్నింగ్ ఇంకా మిషన్ బయటికి తీసేసి బయటికి పెట్టేసి చూడండి, మిషన్ ఆయిల్ తెచ్చేసి ఒక డబ్బా అయిపోయి ఉంటే మళ్ళీ ఒకటి తెచ్చేసి మళ్ళీ వేసి ఇక్కడ కేసు బావిని మొత్తం తీసేసానండి. తీసేసి ఆయిల్ వేసి అలానే పెట్టాను. నిజంగా కేసు బావిని వేసే దగ్గర కూడా సిలుం పట్టేసింది. ఆయిల్ ఎంత మనం ఎంత వేసి తొక్కితే అంత కండిషన్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, కుట్టి కూడా చూపించాను, నిజంగా చాలా బాగా వచ్చింది. 1.5 సంవత్సరం అయిపోయింది కదా నేను మిషన్ ఎగబెట్టేసి, చాలా బాగా వచ్చింది. నేను కూడా బట్టలు అన్నీ కుడతా, ఏదో ఒకటి మనం మన ఇంటి వరకు అయినా కూడా చాలు కదండి మనం ఏదైనా నేర్చుకుంటే అని. ఈరోజు అయితే బయటికి తీసాను. ఇప్పుడు ఇంకా అయితే ఇంకా డైలీ ఎవరివో కుట్టాల్సిన అవసరం లేదండి. మనం మన కుట్టుకుంటే చాలు, మన పిల్లలు కుట్టుకుంటే చాలు. బయట వందలు వందలు వేలు వేలు పెడుతుంటాము, కానీ వర్క్ వేయించుకోవడానికి కొంచెం డిజైన్ డబ్బులు అనేది ఎక్కువ పడుతుంది. కానీ ఆ వర్క్ ఎక్కడ వేసారో అక్కడ దాకా ఒక హాఫ్ అన్ ఇంచ్ వదులుకొని మనం కట్ చేసుకొని ఈజీగా కుట్టేసుకోవచ్చండి. వర్క్ వేసిన వాటివే ఎక్కువ కష్టం అనుకుంటారు, కానీ అవే ఎక్కువ ఈజీ. ఇలా నార్మల్గా ఉండేవి ఇలా బొటిక్ అంటే బొటిక్ ఇలా పెట్టుకోవాలంటే చాలా కష్టమవుతుంది కదా, అంతేం లేదండి. ఇక్కడ మనం రెండే రెండు పాయింట్లు తీసుకొని ఇక్కడ ఉండేది కదా షోల్డర్ అనేది 3.5 3 పెట్టుకుంటే ఇలా బొటిక్లా వచ్చేస్తుంది. ఈ డ్రెస్ కూడా ఈ మిషన్లోనే కుట్టినాను నేను, నేనే కుట్టుకున్నా ఫస్ట్ టైం. ఈరోజు వీడియో కోసం అయితే ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఈ మిషన్ అయితే నీట్గా దుడిచేసి నీట్గా అయితే పెట్టాను. ఈరోజు ఇంకా మిషన్ కుట్టడం అయితే స్టార్ట్ చేయాలి రేపటిని. ఇంకా ఈరోజు కొంచెం అంతా మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. కొంచెం వేస్ట్ ఉండినాయి కదా, వేస్ట్ అంటే అవేం వేస్ట్ కాదండి, మనం కొన్ని కొన్ని వేస్ట్ చేసే కూడా దాంట్లో పొదుపు చేసుకోవచ్చు. మనం జ్యూస్ బాటిల్, అలానే వాషింగ్ మిషన్ ఏదన్నా కంఫర్ట్ బాటిలు, లిక్విడ్ బాటిలు ఇలా ఉంటాయి కదా, అవన్నీ వేస్ట్గా పడేయకండి. గుజరీ వాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళకు కూడా వేయండి. ఈరోజు చాలా ఉండినాయి అవి. మా ఇంట్లో జ్యూస్ ఎక్కువ తీసుకుంటాం అనమాట. మా వారు కానీ మా పిల్లలు కానీ ఎక్కువ 7 అప్ అలా తాగుతుంటారు కాబట్టి నేను ఇంకా ఫేర్ అండ్ లవ్లీవి, పౌడర్లువి అలా అవన్నీ ఎత్తి పెట్టానండి. ఒక 3 సంచులు అయితే అయ్యాయి. ఈ మిషన్ కూడా బయటికి తీసాం కాబట్టి మొత్తం అన్నీ బయటికి తీసేసి వచ్చే రోజు మొత్తం గుజరీకి అయితే వేసేసాం. మిషన్ కూడా మొత్తం నీట్గా రెడీ చేసి థ్రెడ్ కూడా వేసేసి కుట్టాను. కుట్టు కూడా చాలా బాగా వచ్చింది.
ఇలా కొంతమంది ఇంట్లో ఖాళీగా ఉండే వాళ్ళకైతే నేను సజెషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నా. మిషన్ నేర్చుకోవడం చాలా కష్టమే కొంచెం, ఏదైనా కానీ అది కష్టమే. నేర్చుకున్నాక కోతి విద్య అంటారు కదా, నేర్చుకునే వరకు చాలా కష్టం, నేర్చుకున్న తర్వాత చాలా ఇంత ఈజీనా అనిపించేస్తుంది. నేను కూడా అంతే చాలా కష్టపడ్డాను, భయపడుతుంటే కూడా నేర్చుకోవడానికి వెళ్ళడానికి. కానీ ఇప్పుడు నేర్చుకున్న తర్వాత అస్సలు ఒక హాఫ్ అన్ అవర్లో డ్రెస్ కుట్టేయచ్చు తెలుసా అంటే నమ్ముతారా? నేర్చుకున్న తర్వాత అలా అవుతుంది, నేర్చుకోక ముందు చాలా కష్టమే. కటింగ్ మొత్తం షోల్డరు ఇక్కడ చంక భాగం అంతా పర్ఫెక్ట్గా రావాలంటే కొన్ని రోజులు మనం కష్టపడాలి. ఏదైనా కష్టపడుతూనే మనకి ఏదైనా కానీ వస్తుంది అంటారు కదా, అలా. ఈరోజు అయితే నా మిషన్ కండిషన్ మొత్తం అంతా నీట్గా చూసుకున్నా కాబట్టి ఇంకా తప్పకుండా నేను కటింగ్స్ వీడియోస్ డ్రెస్సెస్ కుడతాం కదా, అవి కూడా పెడుతూ ఉంటాను. మీరు కూడా చూడండి. ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే నాతో కూడా అడగండి. నేను ఇంకా కటింగ్ వీడియో కూడా పెట్టాలనుకుంటున్నాను. ఇప్పుడే ఛానల్ ఇంకా స్టార్ట్ చేసాం కదా, తప్పకుండా అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూస్తున్నానండి ఛానల్ చిన్న చిన్నగా గ్రోత్ అవుతుంది, నాకు కూడా కొంచెం కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే అది ఈ ఛానల్ అనేది ఏంటంటే ఇప్పుడు తప్పటడుగులు వేస్తున్నట్లు, ఆ పిల్లోడు పుట్టి మనకి ఎలా పిల్లోళ్ళు అలా చిన్న చిన్నగా అడుగులు వేస్తే ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంటుంది. నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఫస్ట్ ఒకరే సబ్స్క్రైబర్ ఉన్నారు, నిజంగా ఈ ఛానల్ పోతుందా లేదా ముందుకి అనుకున్నాను. చిన్న చిన్నగా చిన్న చిన్నగా 12 మంది దాకా సబ్స్క్రైబ్ అయితే అయ్యారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. వీడియోస్ కూడా చాలా మంది చూస్తున్నారండి. అక్కడక్కడ ఒకరు ఒక వీడియో పెడితే ఒక 10, 12, ఒక 15, 20 వ్యూస్ కూడా వస్తున్నాయి. చాలు, ఇంకా ఇంకా అంత ఎక్కువ ఆశించకూడదు కూడా, నేను ఆశించను. ఎందుకంటే చిన్న చిన్నగా ఛానల్ స్టార్ట్ చేస్తా కాబట్టి గ్రోత్ అవుతుంది. మనం వెయిట్ చేయాలి, వెయిట్ చేయకుండా ఏమీ రాదు. ఇదైతే గట్టిగా నమ్ముతాను నేను. ఈరోజు మీతో కూడా ఈ విషయం షేర్ చేసుకుందాం అనుకున్నా, ఏమంటే ఫుల్ వీడియో తీద్దాం అనుకున్నా, కానీ కుదరలేదండి క్లీనింగ్లో పడి. ఇంకా అందుకోసమని ఇంకా ఈ చిన్న క్లిప్ అయితే మీకు చెప్దాం అనుకున్నా. తప్పకుండా కుట్టడం అయితే ట్రై చేయండి. మిషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేర్చుకోండి. పాత మిషన్ దగ్గరకు వెళ్ళి అలా మిషన్ ఇలా ముందరకి తిప్పితే తిరుగుతుంది, పాదం మీద కాలు పెట్టి. చాలా మంది కన్ఫ్యూషన్లో ఉంటారు ఇలా ముందర తిరగదని. మనం కాలు పాదం మీద పెట్టి లూజ్గా వదిలి ఒకసారి అది ముందర తిప్పుకొని ఇలా దిక్కితే అది ముందుకు వెనక్కి వెళ్తుంది. దాని మీద మనం మూవ్ ఆన్ అనేది అవ్వాలి. ఇలా కొంచెం కొంచెం డౌట్ ఏమైనా ఉంటే నన్ను కూడా అడగండి, నేను కూడా సజెషన్ అనేది ఇస్తూ ఉంటాను. ఓకేనా అందరికీ? నా మిషన్ అయితే మెరిట్ మిషన్ అండి. మళ్ళీ ఏమన్నా కామెంట్ చేస్తారు మీరు కూడా, అందుకని ఇప్పుడే చెప్తున్నా. మెరిట్ మిషన్ బ్యాక్ కెమెరా పెట్టి అయితే చూపిస్తాను నా మిషన్ ఎలా ఉందో అని. టోటల్ నా మిషన్ మొత్తం ఒక లుక్ వేసేయండి, చూద్దాం రండి నా మిషన్ ఎలా ఉందో, ఎలా క్లీన్ చేసాము అని. ఇదండి మా మిషన్ సంగతి. మొత్తం అంతా ఉండింది, ఈ రోజు అంతా క్లీన్ చేసాము. ఇది నా పాత కత్తిరి, కొత్త కత్తిరి కూడా ఉంది. ఇది ఊరికే జస్ట్ అలా పెట్టుకున్న. స్క్రూలు అక్కడక్కడ కొన్ని కొన్ని లూజ్ అయినాయి, మా వారంతా టైట్ చేశారు. ఇది వెనకాల ఇంకా గోడకు అనేది పెట్టేసాము, కుట్టాలి. మా వారు కొన్ని బట్టలు అనేది ఉండిపోయాయి. చూడండి ఇలా ఉంది ముందర. నిజంగా చాలా పాతగా అంతా ఈ టేబుల్ అంతా ఇలా ఎక్కువ గలీజ్ గలీజ్ పట్టిపోయింది. 1.5 ఇయర్ అవుతుంది కదా, అస్సలు యూజ్ చేయక ఇలా అయితే అయిపోయింది. మొత్తం నీట్గానే చేసేసాము ఈరోజు.
ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇక్కడ ఉంది చూడండి, పేరే లేదు అనుకోవద్దండి, మెరిట్ అని ఇక్కడ ఉంది. చాలా బాగుంది. తీసుకున్నప్పుడే నేను 3 ఇయర్స్ అయిపోయిందండి మిషన్. 3 ఇయర్స్ అలానే లేదు చూడండి. ఎంత మనం జాగ్రత్తగా పెట్టుకుంటే అలా ఉంటాయి మిషన్లు. ఎందుకంటే చాలామంది ఉప్పేసి ఇక్కడ హెడ్ తీసేసి పైన అలా పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టడం చాలా తప్పు. ఫస్ట్ మిషన్ ఆయిల్ ఇక్కడికంతా మిషన్ ఆయిల్ వేసేసి ఇక్కడ ఇక్కడ అంతా వేసేసి ఎగబెట్టేసేయండి, అప్పుడు మనకు బాగుంటుంది. ఎక్కువ ఏండ్ల తరబడి వదలకండి, 2 ఏండ్లు 3 ఏండ్లు అలా వదిలితే మిషన్ అనేది పాడైతూ ఉంటుంది. అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండండి. ఇది మెయిన్గా ఇది స్ట్రక్ అవ్వకోకుండా చూసుకోండి. ఇది పాదం కిందకు దిగితేనే మనకు కుట్టు అనేది వస్తుంది. 2 ఏండ్లు మినిమం 2 ఏండ్లు ఉంటుంది అంతే మిషన్. దానికి మించి ఎక్కువ పెడితే అస్సలకి ఇంకా మనకి మిషన్ అనేది పాడైపోతుంది. కొంచెం జాగ్రత్తగా మిషన్ గురించి అయితే జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇన్ని రోజులు పెట్టినా కూడా నా మిషన్ కండిషన్ చాలా బాగుంది. చూశారు కదండి మిషన్ నాది ఎలా ఉందో, నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈరోజు ఈ డ్రెస్ కూడా నేను ఈ మిషన్లోనే కుట్టిండేది. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మనం మనకు నచ్చినట్లు కుట్టుకోవచ్చు. నేను ఎందుకు మిషన్ నేర్చుకుని చాలా రోజులు అయింది. నేను బెంగళూరు వచ్చినప్పుడు ఎందుకు మిషన్ తీసుకున్నాను అంటే ఒక్క డ్రెస్కి స్లీవ్ వేయడానికే నాకు అప్పట్లో ఇంకా తక్కువ, 5 సంవత్సరాల కింద తక్కువ, కానీ ఒక 30 రూపాయలు 20 రూపాయలు తీసుకునే వాళ్ళు అలా 70 రూపాయలు తీసుకున్నాడండి. ఓన్లీ స్లీవ్ వేసేసాడు, సైడ్లో ఫిట్టింగ్ కూడా చేయలేదు. అదొక కారణం వల్లనే నేను మిషన్ అయితే తీసుకున్నాను. ఇంకా కొన్ని రోజులు లేట్గానే తీసుకుందాం అనుకున్నా, కానీ నేను మిషన్ తీసేసుకున్నా. ఫస్ట్ మీరు ట్రై చేసేది చిన్నవారితో ట్రై చేయండి అని నేను చెప్పడానికి ఇష్టపడతాను. పెద్ద పెద్ద కుట్టకండి. బ్లౌజులు కూడా అంతే, చిన్నగా ఫస్ట్ వేస్ట్ క్లాత్తో ఒక ట్రై చేయండి. అది బాగా వచ్చిందంటే మీ కొలతలు పెట్టుకొని మీ బ్లౌజులు ఒక 2x2 జాకెట్లో కుట్టి చూసిన తర్వాత మీ శారీ బ్లౌజ్ అనేది కుట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే మనం చిన్నది ఏదైనా కానీ టైలరింగ్ వెళ్ళినా కూడా క్లాసెస్కి చిన్నది కుట్టిన తర్వాత పెద్దది కుట్టమంటారు. అలా మనం కూడా మనమే నేర్చుకోవాలి, ఎక్కడికో వెళ్ళి మనం నేర్చుకోకుండా. నేను కూడా ఇంకా కటింగ్ వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను, తప్పకుండా చూసి ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అక్క ఇలాంటివి పెట్టు కటింగ్ అంటే తప్పకుండా పెడతానండి నేను కూడా. ఇంకా ఈరోజు అయితే ఇలా పెట్టాను. ఇంకా ఫాల్స్లు కొన్ని కొన్ని శారీస్కి బ్లౌజులు అలా మొత్తం అన్నీ ఉన్నాయి కదా, ఇంకా చేసేసుకోవాలి. ఇంకా ఏమైనా ఇట్లా ఫంక్షన్స్ వస్తే ఇక్కడ బయట ఇవ్వలేమండి, ఎందుకంటే త్వరగా ఫాల్స్ వేయడానికి చాలా కాస్ట్. ఇప్పుడు అర్జెంట్ అంటే ఒక 50 రూపాయలు ఎక్కువ అడుగుతారు, ఎందుకంటే అర్జెంట్ కాదు అని. అందుకని మనమే నేర్చేసుకుంటే అయిపోతుంది కదా. ఇంకా ఏ ఫంక్షన్ ఉన్నా మనము నెల ముందర ఇంకానే ఎటువైనా సర్దుబాటు చేసుకుంటుంటే బాగుంటుందని నా ఫీలింగు. ఈ రోజైతే నేను నా మిషన్ మొత్తం చూపించాను కదా ఎలా ఉందో, కుట్టు కూడా చూసారు కదా అక్కడ ఉండిపోయింది, అది చూపిస్తాను. కొంతమంది చాలా ఇలానే అడుగుతుంటారు, మా రిలేటివ్స్ కూడా. మా అక్క కూడా రీసెంట్గా మిషన్ అనేది నేర్చుకుంది. ఇక్కడ పైన బాగా వస్తుంది, లోపల గొలుసు కుట్టుకొని వస్తుంటుంది, ఎందుకు అనిత అనింది. కానీ కేసు బావిలో ఏదైనా ప్రాబ్లం ఉంటే అలానే థ్రెడ్ అలా చుట్టుకుంటే మాత్రం గొలుసు కుట్టు వస్తుంది. గొలుసు కుట్టు అంటే లూజ్ కుట్టు అండి.
మనకి స్టిచ్ అనేది లూజ్గా వస్తుంటుంది, క్లాత్ మొత్తం లాగేస్తూ ఉంటుంది. అలా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు పైన ఏమి ప్రాబ్లం ఉండదు, బాబిన్లో కేసు బాబిన్లో థ్రెడ్ అలా చుట్టుకోవడం అలా ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి మీరు కూడా, ఓకేనా? చెక్ చేసుకున్న తర్వాత ఒకసారి కుట్టి చూడండి. థ్రెడ్ లూజ్గా చుట్టినా కూడా మనకి లూజ్ కుట్టు అనేది వస్తుంది అండి. బాబిన్కి థ్రెడ్ మనం లూజ్గా చుట్టినా కూడా లూజ్ కుట్టు వస్తూ ఉంటుంది. అందుకని నీట్గా టైట్గా థ్రెడ్ అనేది చుట్టుకోండి. కొంతమంది ఇక్కడ మిషన్లో ఇచ్చారు కదా అక్కడే చుట్టుకుంటున్నాం అక్క మేము అంటున్నారు. ఇక్కడ అక్కడ కుట్టినా ఏం లాభం లేదండి, అది ఓన్లీ పవర్ మిషన్ మాత్రమే పనికొస్తుంది. ఇలాంటి లెగ్ మిషన్లకి అక్కడ అసలు చుట్టుకోదు, చుట్టుకున్నా కూడా మొత్తం లూజ్గా రౌండ్స్ అయితే చేస్తుంది. అక్కడ అసలు చుట్టుకోకండి, అది వేస్ట్. నేనైతే వేస్ట్ అని చెప్తాను అది. ఇంకా మొత్తం మిషన్ మొత్తం అంతా బాగుంటుంది, మనకి ఏ విధంగా చూసినా చాలా బాగుంటుంది మిషన్ అనే సజెషన్ అనేది ఇస్తాను. అలానే ఈరోజు నా మిషన్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియో ఎలా ఉందో, వీడియో నచ్చితే మనం చిన్న లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోదండి. అలానే ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూసినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అందరికీ బాయ్ అండి, బాయ్ ఫ్రెండ్స్.